Ramayanam 32. అశోకవనంలో సీత. కాపలాగా రాక్షస స్త్రీలు సీతాదేవిని అపహరించిన రావణుడు ఆమెను లంకా నగరంలోని అశోకవనంలో ఉంచుతాడు. అక్కడ ఉన్న రాక్షస గణాల మధ్య సీతాదేవి భయం భయంగా రోజులు గడుపుతూ ఉంటుంది. బిక్కుబిక్కుమంటూ ఓ చెట్టు క్రింద కూర్చుంటుంది. ఆమెకు రాక్షస స్త్రీలను రావణుడు కాపలాగా ఉంచుతాడు. రామలక్ష్మణులు సాధారణ మానవులని, వాళ్లు ఎలాంటి పరిస్థితుల్లోనూ సముద్రాన్ని దాటి లంకానగరానికి రాలేరని రావణుడు పదే పదే సీతకు గుర్తుచేస్తూ ఉంటాడు. ఒకవేళ వచ్చినా తన శౌర్య ప్రక్రమాల ముందు వాళ్లు నిలవలేరని, తన మాయాశక్తిని వాళ్లు కనీసం ఊహించలేరని మానసికంగా ఆమెను దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తుంటాడు. ఆమెకి ఇచ్చిన ఏడాది గడువులోగా మనసు మార్చుకోవడం మంచిదని అంటాడు. మనసు మార్చుకున్న మరుక్షణమే ఆమెకి అంతఃపురంలో సమస్త వైభవాలు అందుబాటులోకి వస్తాయని చెబుతాడు. అనవసరమైన కాలయాపన చేయడం వలన అవస్థలు పడటమే తప్ప ఆశలు ఫలించవని అంటాడు. తెలివైనవారు తమని వెతుక్కుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారని, మూర్ఖులు మాత్రమే మొండికేస్తారని చెబుతాడు. సీతాదేవి మనసు మార్చుకుంటే తనకి వెంటనే తెలియపరచమని రాక్షస స్త్రీలను ఆదేశించి వెళ్ళిపోతాడు. సీతాదేవికి రాముడు కళ్ల ముందు కదలాడతాడు. మనోహరమైన ఆయన రూపం, ఆయన పలకరింపు ఆమె మదిలో మెదులుతుంది. తన కోసం రాముడు ఎంతగా తపిస్తున్నాడో అనుకుని కన్నీళ్ల పర్యంతమవుతుంది. అనవసరంగా లక్ష్మణుడిని అనరాని మాటలు అనేసి ఆశ్రమం వదిలివెళ్లేలా చేశాను. ఆయన ఉండి ఉంటే రావణుడు ఇంతటి సాహసానికి పాల్పడేవాడు కాదని విలపిస్తోంది. లక్ష్మణుడు గీసిన గీతనైనా దాటకుండా ఉండవలసింది. అతను చెప్పిన మాట వినకుండా గీత దాటడం వలన ఇంతటి అనర్థం జరిగింది అనుకుంటూ దుఃఖిస్తుంది. తనని వెదుకుతూ రామలక్ష్మణులు బయల్దేరే ఉంటారు. అయితే తనని తీసుకొచ్చింది రావణుడు అని వాళ్లకి ఎలా తెలుస్తుంది? తనని ఏ మార్గంలో లంకానగరానికి తీసుకొచ్చింది వాళ్ళు ఎలా పసిగడతారు? అసలు ఈ లంకానగరం ఎక్కడ ఉంది? ఎలా రామలక్ష్మణులు ఈ ప్రదేశానికి చేరుకోగలరు? తాను వదిలిన ఆభరణాలు వాళ్ల కంటపడతాయా? తన ఆచూకీ తెలుసుకుని వాళ్లు వచ్చేంతవరకు ఈ రాక్షస స్త్రీలు తనని బ్రతకనిస్తారా అంటూ ఆందోళన చెందుతుంది. రామలక్ష్మణుల అన్వేషణ ఫలించేలా చూడమని మనసులోనే దైవాన్ని ప్రార్థిస్తుంది.